హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దొండకాయ కారం. ఇదిగోండి నువ్వు పప్పు ఏవి పెట్టుకున్నాం, కాస్తంత శనగపప్పు, కాస్త మినప్పప్పు, ఇదిగోండి రెండు స్పూన్లు వేరుశనగ గుళ్ళు, ఇదిగోండి ఒక ఎల్లుల్లిగడ్డ, రెండు స్పూన్లు కారం, తగినంత సాల్ట్. ఇది కారం మిక్సీ పెడతాను ఇప్పుడు. కాయలో కలుపుతాను ఏపుల్లో. అండి కారపొడి పెట్టేస్తానండి, అలా పెట్టానండి. అది ఒక్క స్పూన్ నూనె వేసానండి. దొండకాయ ఫ్రై చేస్తాకి నూనె బాగా పట్టేస్తుందండి, ఎక్కువ అయిపోద్దానండి నూనె. ఒక్క అర స్పూన్ వేసానండి. ఇదండి కోస్తంత ఒక్క ఎండుమిరగాయ, రెండు ఎండుమిరగాయలు, కాస్త కరివేపాకు వేసానండి. వేగిపోయిందండి. ఎందుకంటే తగినంత పసుపు వేస్తున్నానండి. అదండి, అలాగే ముక్కలు వేస్తున్నానండి. అయిపోయిందండి. ఇదిగో కారపొడి వేస్తున్నాను. ఇదేనండి దొండకాయ కారం. ఎంత బాగుందో చూడండి. తిన్నా కొంది తినాలనిపిస్తుందండి. ఇయ్యేనండి పల్లెటూరు వంటకాలు. ఎంత బాగుందో చూడండి. ఈ కర్రీ తింటే మళ్ళీ ఇంకేది తినాలనిపిస్తుందండి. ఎంత బాగుందో చూడండి. ఇదేనండి దొండకాయ కారం. మా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మా వీడియో ఎక్కడి దాకా వెళ్తుందో తెలుసుకోవాలనుకుంటున్నానండి. ఒక కామెంట్ పెట్టండి. బాయ్ అండి.